పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన రైతుల మీదే దృష్టి పెట్టారు. మొదటి నుంచి ఈ చర్చ అయితే నడుస్తుంది. ఆ కసరత్తు ముమ్మరమైంది. తాజాగా అధికారులతో చర్చించడం, ఉపాధి పనులను వ్యవసాయ పనులతో అనుసంధానం చేయాలనే ఆలోచన, దా ఆ సాధ్యాసాధ్యాల మీద అయితే గతంలో అటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, తర్వాత అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రయత్నాలు చేసే చేతులు ఎత్తేశారు అనేది. ఈయన మాత్రం ఖచ్చితంగా అది వర్కౌట్ చేయాలనుకుంటున్నారు, చేసి చూపించాలి అని అనుకుంటున్నారు. జరిగితే మంచిదే, జరుగుద్దా లేదా అనే దాని మీదే మరొకసారి అధికారుల నిర్ణయాలు తీసుకోవడం, వాళ్ళతో చర్చించడం, తీవ్ర కసరత్తు, గట్టి పట్టుదల నిర్ణయంతో అయితే పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టే కనిపిస్తుంది. సాధించి తీరతారా? సాధించే విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మామూలుగా మొన్న కూడా మనం దీని గురించి అనుకున్నాం. ఉపాధి హామీ పనులు అనేవి వాస్తవానికి రోజుకి రెండు గంటలు రెండు వందల ఇరవై రూపాయలు, అది కూడా వంద రోజులు మాత్రమే పనులు ఉంటాయి అనేది దాని స్ట్రక్చర్. కానీ వ్యవసాయ పనులు వచ్చేసరికి కంప్లీట్ డిఫరెన్స్. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు నిన్న అధికారులతో మాట్లాడి చర్చించింది ఏంటి అంటే, రైతులు చాలా వరకు రిలీఫ్ అయిపోతారు, మిగిలిన అమౌంట్ వాళ్ళు ఇచ్చుకొని రోజుకి ఏడు గంటలు పని చేయించుకుంటారు అనేది అది ఆయన ఆలోచన. ఈ కసరత్తు ఇంతకుముందు బాబు గారు చేశారట, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్రై చేసి వదిలేశారు, మా వల్ల కావట్లేదు అనేది. అంతకు మించి పవన్ కళ్యాణ్ గారు ఇందులో ఏం సాధించాలి, అది ఎలా వర్కౌట్ చేసి చూపిస్తారు అంటే ఏముంది?
అమలు చేస్తే హ్యాట్సాప్ చెప్పచ్చు ఆయనకి, సాధ్యం చేస్తే.
అవును, అంటే పెద్ద కసరత్తు.
ఎందుకంటే మొన్ననే మనం మాట్లాడుకున్నాం దాని మీద వివరంగా.
అవును.
దీంట్లో ఓటు బ్యాంక్ రాజకీయం ముడిపడి ఉంది. ఎందుకని దశాబ్దాల తరబడి తెలియదా పార్టీలకి అనుసంధానం చేయాలని?
అవును.
ఎందుకు చేయలేదు? ఇది చేస్తే రైతుకి బోల్డంత ఖర్చు తగ్గిపోద్ది.
అవును.
కానీ మన రాష్ట్రంలోనే ఆలోచించుకుంటే రైతులు ఎంతమంది, రైతు కూలీలు ఎంతమంది? రైతులు ఇరవై మంది ఉంటే రైతు కూలీలు ఎనభై మంది ఉంటారు ప్రతి చోట కూడా.
అవును.
ఎనభై ఓట్లు ఇళ్ళవి ఉన్నాయి, ఇరవై ఓట్లు వాళ్ళవి ఉన్నాయి. వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం చాలా మంచిది. రైతులకు సంబంధించి ఎదురవుతున్నటువంటి అతిపెద్ద సమస్య ఏంటి? పని వాళ్ళు దొరక్కపోవడం.
అవును.
ఎందుకని భారీ వ్యయం అయిపోవడం.
అవును.
ఎందుకు అయిపోయింది? ఈ కూలీలకి సంబంధించి ప్రభుత్వ సంక్షేమ పథకాల డబ్బులు వస్తున్నటువంటి కారణంగా డిమాండ్ పెంచడం, డిమాండ్ పెంచడంకి అనుగుణంగా చేస్తే కనుక రైతుకి గిట్టుబాటు కాకపోవడం.
అవును.
అంటే ఇదివరకటి రోజుల్లో రైతు, ఇప్పుడు మా ఫాదర్ వాళ్ళు ఇదివరకు ఇక్కడ ఉండేవాళ్ళు. ఆ ఏరియాలో ఉన్నప్పుడు, నాన్న కూచిపూడి ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు నేను అక్కడ వాళ్ళ షాప్ దగ్గర కూర్చున్నప్పుడు చూసేవాడిని. ఏంటది అంటే అక్కడ పొద్దున్నే తెల్లారుజామున తలుపు కొట్టేవాళ్ళు.
హ్మ్.
ముప్పై రూపాయలు వాళ్ళకి రోజు కూలి. పొద్దున్నే లేడీస్ వెళ్తే ముప్పై రూపాయలు రోజు కూలి ఇస్తారు. ఓ కోడిగుడ్లో రెండో మూడో పట్టుకుపోతారు, అంత బియ్యం కొనుక్కుపోతారు, పొద్దున్నే తీసుకెళ్తారు, కూరలో రెండు పట్టుకుపోతారు, తినేసేసి పార్సిల్ కట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ముప్పై రూపాయలు అప్పుడు నేను చూసా, లేడీస్కి ముప్పై రూపాయలు, జెంట్స్కి యాభై రూపాయలు ఆ తర్వాత రోజు కూలి.
హుహు. రోజు కూలి. హ్మ్. అదే. హ్మ్.
ఆ తర్వాతన యాభై చూసా, వంద చూసా, రెండు వందలు చూసా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాదాపు నేను మొన్న ఈ మధ్యన పల్లెల్లో కనుక్కుంటుంటే మూడు వందల రూపాయల దాకా మినిమం.
హ్మ్.
అది మనుషులు దొరికే ఏరియాలు.
హ్మ్.
దొరకని ఏరియాల్లో అయితే కనుక ఐదు వందలు ఏడు వందల రూపాయలు అయినా దొరకట్లా చాలా చోట్ల.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు అంటే వీళ్ళు చాలామంది ఏం చేస్తున్నారంటే వ్యవసాయం అన్నటువంటిది ఏడాది పొడుగునా పని ఉండట్ల కదా.
హ్మ్. మే అవును.
ఏడాది పొడుగునా పని ఉండనప్పుడు దీన్ని నమ్ముకుని ఒక మూడు నెలలు తిని తొమ్మిది నెలలు ఖాళీగా ఎందుకు ఉండాలి?
హ్మ్. అందుకే కదా! ఈ కరువు పనులని పెట్టారు ప్రభుత్వం.
అదే కానీ ఇది ఎంత వస్తుంది?
హ్మ్. హ్మ్.
రెండు వందల రూపాయలతో ఏం తింటారు?
రెండు వందలు అవును.
ఒక నెల ఏమో కడుపు నిండా పంచపక్ష పరమాణాలు తినమని చెప్పి ఇంకో నెల పచ్చడి మెతుకులు తినమంటే ఎందుకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో ఇక గతి లేపు అదేదో అంటారు కదా సామెత, గతి లేనప్పుడు గంజే పానకం అని, గతి లేనమ్మ గంజే పానకం అని అట్లాగ బ్రతికారు.
హ్మ్. గత్యంతరం లేక. హ్మ్. అదే అవును. హ్మ్. హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
వాళ్ళకి వాళ్ళల్లో ఒక చైతన్యం వచ్చింది, కష్టపడే సత్తు మనకుంది, ఇక్కడే ఉండాలని రూలే ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
దీంతో పనులకి ఎక్కడుంటే అక్కడ ఎక్కువ రేట్లు వచ్చే చోటకి వెళ్ళిపోతున్నారు
అవును. పక్క రాష్ట్రాలు, పక్క వలస వలసెళ్ళిపోతారు.
పక్క రాష్ట్రాలు. ఇది ఒక ఆస్పెక్ట్, అంటే పనులు ఉన్నప్పుడు వెళ్ళి రావడం.
హ్మ్. హ్మ్.
రెండవ సమస్య ఏమవుతున్నదంటే ఈ చాలామంది పట్టణాలకు వలస వెళ్ళిపోతున్నారు.
హ్మ్. అవును.
అక్కడ ఇప్పుడు ఏ కర్రీ పాయింట్లో పనిచేసినా, ఏ హోటల్లో పనిచేసినా మినిమం పదిహేను వేలు ఇస్తారు.
హ్మ్. అవును. అవును.
ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోజుకి వీళ్ళకి రెండు వందల రూపాయలు అనుకోండి, నెలకి ఎంత ఉందని ఆరు వేల రూపాయలు.
హ్మ్. హ్మ్.
మూడు నెలలే కదా వీళ్ళు ఇచ్చేది, అది కూడా గ్యారంటీ ఉంటుందా?
అవును. హ్మ్.
లేదు. ఒక ఆస్పెక్ట్ అందరికీ ఉంటుందా? ఉండదు.
హుహు. ఉండదు. హ్మ్.
రెండవ ఆస్పెక్ట్ వచ్చేటికి ఈ పని చేసేటప్పుడు మూడు నెలలు నాలుగు నెలలు, ఇది కదా సమస్య.
హ్మ్. అంతే. అవును.
దాంతో వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. ప్రతిసారి డబ్బులు ఎందుకు ఎత్తుక్కోవాలి మేము అనుకున్నటువంటి రూట్లో నెలకి ఇక్కడైతే ఫిక్స్డ్ ఇన్కమ్ కదా, పది పదిహేను వేల రూపాయలు అన్నటువంటిది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పదివేలకు తక్కువ ఉండదు హైదరాబాద్లో ఈ పనులు చేసే వాళ్ళకి.
హ్మ్.
ఏది రెస్టారెంట్లో పనిచేసినా, హోటల్లో పనిచేసినా, ఇటిట్లలో ఎనిమిది గంటల పని అక్కడ, అంతే కదా.
హ్మ్. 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 అవును.
లేదా ఒక పూట పనే ఉంటుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ కర్రీ పాయింట్లో హోటల్ బండ్లు పెట్టిన చోట్ల ఉంటాయి, నైట్ పూటలో ఇట్లాగే ఉంటుంది కదా, రెండు చోట్ల కూడా పని చేసుకోవచ్చు.
అవును. అవునవును. అవును. అదే. అవును.
అట్లాగా అక్కడ ఇన్కమ్ సోర్స్ కనబడుతుంది.
హ్మ్.
సిటీలకు విపరీతమైన వలస. మీరు చూడండి, మొన్న ఎలక్షన్స్ అప్పుడు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు ఏంటి, అట్లాగే వచ్చిన వాళ్ళే కదా.
అవును. అవును. హ్మ్. అవును. అక్కడికెళ్ళినోళ్ళే వచ్చి ఓట్లేసి ఎళ్తున్నారు.
మనకి దొరకట్లా ఇక్కడ.
అవును. పనులు. హ్మ్.
ఇంకోటి వాళ్ళ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటున్నారు. వాళ్ళ పిల్లలు ఇంకొకటి ఏమైందంటే ఓ ప్రధానమైనటువంటి చేంజ్, బడుగు బలహీన వర్గాల్లో ఈ మధ్యకాలంలో విద్య పట్ల బాగా అవగాహన పెరిగింది.
హ్మ్. హ్మ్.
తమ బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే చదువులు ముఖ్యమనేటటువంటి ఆలోచన వచ్చింది.
హ్మ్.
చదవాలంటే తాము కష్టపడి సంపాదించుకోవాలి అన్నటువంటి ఆలోచన వచ్చింది.
హ్మ్.
ఇంకొకటి, అలా చదివి ఉద్యోగాలు చేయటం అన్నటువంటిది ఏదో ఒక రకమైనటువంటిది, ఆఫీస్ ఉద్యోగాలు చేయటం అన్నటువంటిది అనేక మంది చేరిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు ఇట్లాంటి పనులు చేయడం ఇష్టపడట్లా.
హ్మ్. హ్మ్.
అక్కడేందో వచ్చేసేయండి మీరు అంటున్నారు, అక్కడేదైనా చేసుకుందరు కానీ రండి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా క్రమంగా ఆ పని పట్లన ఒక వ్యతిరేక భావన అన్నటువంటిది వాళ్ళ పిల్లల్లో రావడం.
అవును. హ్మ్.
అంటే కూలీలేనా మాత, ఇప్పుడు ఎవరన్నా వీళ్ళు చెప్పుకునేటప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాళ్ళు, కార్పొరేట్ కంపెనీలో పనిచేసేవాళ్ళు, మీ ఫాదర్ ఏం చేస్తారు అంటే అందులో ఒక ఐదుగురు ఆరుగురు మా ఫాదర్ సో అండ్ సో ఇదని చెప్తారు.
హ్మ్. హ్మ్. అదే. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇట్లా కష్టపడి పైకి వెళ్ళినటువంటి వీళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వ్యవసాయ కూలీ అని చెప్పుకుంటే నామోషి కింద ఫీల్ అవ్వడం, ఇట్లాంటిది ఫీల్ అవుతూ ఉండటం వల్ల వీళ్ళని ఇది మానిపించేస్తున్నారు, వీళ్ళు కూడా ఇది వదిలేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇక దీనికి ఆల్టర్నేటివ్ పవన్ కళ్యాణ్ తీసుకొచ్చింది ఒక మంచి ఆలోచన, అనుసంధానం చేయడం.
హ్మ్. అవును.
ఇద్దరికీ లాంగ్ స్టాండింగ్ బెనిఫిట్.
హ్మ్.
ఏది వీళ్ళకి రెండు వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, రెండు వందల ఇరవై రూపాయలు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఇటు రైతు ఒక మూడు వేలు ఇస్తే, మూడు వందలు ఇస్తే ఆయనకి రెండు వందలు తగ్గినట్టు, వీళ్ళకి ఇది వచ్చినట్టు ఐదు వందలు వచ్చినట్టు.
మూడొందలు. హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళ ఆలోచన ఎట్లా ఉంది, పని చేసే వాళ్ళ ఆలోచన, ఈ రెండు వందలు నా హక్కు, రేషన్ది ఎట్లుంది, లేకపోతే పెన్షన్ది ఎట్లుంది, జనం ఏమనుకున్నారు, జగన్ నేను నేను ఇచ్చాను నేను ఇచ్చానంటే అది నా హక్కు అనుకున్నాడు, నువ్వు కాకపోతే ఆయన ఇంకా రూపాయి ఎక్కువ ఇస్తాడు ఎవడు అనుకున్నా, ఇది ఖచ్చితంగా ఇస్తారు నాకు.
హ్మ్. హ్మ్. అవును. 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 బియ్యం. హ్మ్. పెన్షన్ ఎట్లా? హ్మ్. హ్మ్. ఎవ ఎవరైనా ఇస్తారు. ఇంకొకళ్ళు ఎవరైనా ఇస్తారు. అవును. అవును. హ్మ్.
రైతు దగ్గర నుంచి వచ్చి ఐదు వందలు నువ్వెందుకు లాగుతావు,
హ్మ్.
రైతు దగ్గర నుంచి ఐదు వందలు నేను రాబట్టుకుంటా, ఈ మూడు రెండు వందలు ప్రభుత్వం ఇవ్వాలా అనేటటువంటి ఒక హక్కు కింద ఫీల్ అయ్యే పరిస్థితి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని కన్విన్స్ చేయగలరా?
హ్మ్.
ఇది పవన్ కళ్యాణ్ గారి ముందున్నటువంటి అతిపెద్దదైనటువంటి అంశం.
అంటే వ్యవసాయాన్ని, ఉపాధిని అనుసంధానం చేయాలనుకోవడం మంచిదే. కానీ వ్యవసాయ పనులు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఉండట్లేదు కదా! వాళ్ళకింకా ఉపాధి ఆల్టర్‌నేటివ్ ఏమన్నా ఆలోచిస్ ఆలోచిస్తే బావుంటదేమో.
ఇది వాస్తవంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ చేస్తున్న ఆ పనిని నేను అభినందిస్తాను, కావాలని కోరుకుంటాను, అది ఇంకొంచెం ఎదగాలని కోరుకుంటాను.
హ్మ్.
అయితే అది ఒక్క రోజులో అయ్యే పని కాదు.
హ్మ్.
ప్రజల ఆలోచనలో మార్పు రావాలి, వ్యవసాయదారుల ఆలోచనలో మార్పు రావాలి, జనం ఆలోచనలో మార్పు రావాలి.
అవును. హ్మ్.
ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక ఆలోచన ఉంది, ఓ ఎకరం భూమి దొరికితే తీసుకుని, నేను ఎప్పటి నుంచినో అనుకుంటున్నా, ఒక ఎకరం భూమి తీసుకుని ఒక రైతు కుటుంబాన్ని అక్కడ ఉంచేద్దాం, ఓ పదివేల రూపాయలు నెలకిద్దాం, ఇచ్చి చేయించుకుందాం.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలాగ కూరగాయల పంటలు, పూలు, అన్ని రకాలు ఉద్యానవన పంటలు, ఇట్లాంటి ఉట్టి ఒకటే పంట వేయాలని నేను అనుకోవట్లే.
వ్యవసాయం. అదే. అదే. హ్మ్. హ్మ్. ఉద్యానవన పంటలు. హ్మ్. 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 సీజన్ బట్టి.
సీజన్ బట్టి కూరలు, పండ్లు, పూలు, ఒక గార్డెన్ లాగా ఉంటా ఉండాలి.
హ్మ్. పువ్వులు ఏదోటి. హ్మ్. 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 అవును.
అట్లాగే నాలుగు ఆవులు పెట్టిద్దాం, నాలుగు గేదెలు పెట్టిద్దాం, వాళ్ళకి ఆ పాలు వాళ్ళు నమ్ముకుని ఆ డబ్బులు తీసుకోమందాం, నాలుగు కోళ్ళు పెట్టుకోమందాం, అవి అమ్ముకోమందాం, అది ఇన్కమ్ వాళ్ళు సంపాదించుకుంటూ ఇది ఇట్లాంటి ఒక కుటుంబం వస్తే కనుక చేద్దామని నేను దాదాపు ఐదేళ్ల నుంచి అనుకున్నా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అదొక ఉపాధి. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే బ్యాంక్ లోన్, పర్సనల్ లోను ఇరవై ముప్పై లక్షలు వస్తుంది మనకి.
హ్మ్. హ్మ్.
ఆ రేంజ్లో రెండు ఎకరాలు మూడు ఎకరాలు అంటే నేను లక్ష రూపాయల ఎకరం ఉన్న రోజుల్లోనేమో కొనలా, కొనే ఓపిక లేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు లక్కకి ఎకరం దొరకదు.
ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలు ఈ లోన్ ఇస్తానంటే అక్కడ దొరకట్లే.
ఆ! దొరకదు. అవును. హ్మ్.
ఏ మెట్ట ఏరియాలో అయితే పెట్టి ఉపయోగం దొరకట్లే.
హ్మ్. వేస్ట్. అక్కడేం పంటలు పండవు. హ్మ్.
ఇట్లాంటి ఏరియాలోనేమో యాభై లక్షలు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
పోనీ నేను యాభై లక్షలు లోన్ పెట్టి తీసుకుందామంటే సస్టైనబుల్గా
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఏడాది పొడుగునా పోషించాలి వాళ్ళకి.
పోషించాలి ఖచ్చితంగా. అవును.
అప్పుడు ఏడాది పొడుగునా వాళ్ళకు లక్ష ఇరవై వేలు ఇచ్చి నేను సస్టైన్ కాగలనంటే వీళ్ళు ఉండాలి అక్కడ.
హ్మ్. హ్మ్. ఉండలేరు. హ్మ్. హ్మ్.
ఇది ఒక పెద్ద చర్చ.
హ్మ్. అవును.
అది కనుక జరిగిందనుకోండి రాష్ట్రంలోని ప్రతి ఎకరం బాగుపడుద్ది.
హ్మ్.
నాకు తెలిసి ఇవాళ ప్రతి ఏరియాలో కూడా కనీసం ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వ్యవసాయం చేయట్లా, మానేశారు.
హ్మ్. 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 అవును. మెయిన్ అదే అంటున్నాను. హ్మ్.
ఎందుకు మానేస్తున్నారు? ఈ కూలీలు ఇది దొరక్క కౌలుకి తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కౌలుకి తీసుకునే వాళ్ళు కౌలు ఇవ్వట్లేదు, ఇచ్చేటటువంటి చోట్ల ఇస్తున్నారు, ఇవ్వని చోట్ల ఎక్కువ ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమన్నా మాకు ఆ నష్టం జరిగింది, ఈ నష్టం జరిగింది అని చెప్తున్నారు.
హ్మ్.
దీనివల్ల అసలు శాంతం వదిలేసి డ్రైగా అట్ట పడేసి ఉంచుతున్నారు.
హ్మ్.
ఇది సక్సెస్ అయిందంటే అవన్నీ సక్సెస్ అవుతాయిగా,
దానికి తోడు చాలా వరకు భూములు కాంక్రీట్ జంగిల్‌గా మారిపోతున్నాయి. ఇంకా వ్యవసాయం చేసే అవకాశమే లేదు.
అంతే కదా. అంటే అది పట్టణాలకు ఆనుకుని హైవేలకు ఆనుకుని ఉన్నాయన్నీ కాంక్రీట్ జంగిల్.
రై ఆ! ఆనుకొని ఉన్నాయి. అవును. అయిపోతున్నాయి.
మిగతా పంటలు పండే ఏరియాలలో కూడా పండించడానికి మనుషులు దొరకట్లే.
మెయిన్ అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
మనుషులు దొరక్క ఖర్చు ఎక్కువయ్యి భారం అయ్యి వదిలేస్తున్నారు.
హ్మ్.
ఈయన వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలన్నది పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం.
హ్మ్.
అందులో తొలి అడుగిది.
హ్మ్.
అట్లాగే నాకు తెలిసి ఇవాళకి వాళ్ళ గనక ఓ సిస్టమ్ సెట్ రైట్ ఆయన చేయగలిగితే హైదరాబాద్లో ఉన్నోడు ప్రతి ఒక్కడు ఇక్కడ తలకు ఒక ఎకరం కొనుక్కుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి దొరికితే కూలీలు ఈ టైపు వ్యవస్థ నడుస్తుంది అనుకుంటే తలకో ఎకరం, రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు కొనుబడేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా మనం ఏం చేస్తున్నారు, డబ్బులు సంపాదించుకునేటటువంటి వాళ్ళు ఎక్కడ పెట్టాలో తెలియక ఆ దిక్కుమాలిన దాన్ని ఏమంటారు బెట్టింగుల్లోనూ లేకపోతే షేర్ మార్కెట్లోనూ వాటిట్లో పెట్టి నష్టపోతున్నారు, లేకపోతే చిట్లు వేసుకుని ఇబ్బంది పడతా ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఒక ఫిక్స్డ్ రెవెన్యూ వస్తుందంటే ఎక్కువ కూడా ఆశించరు వాళ్ళు.
హ్మ్.
నా పేరున ఒక పొలం ఉండి నేను వెళ్ళినప్పుడు కూర్చోవడం, నా ఫ్యామిలీతో ఉండడానికి ఒక ప్లేస్ ఉందంటే ఇక్కడ భూములు కొనడానికి బోల్డ్ అంతమంది మనుషులు దొరుకుతారంటే, అలా మనుషులు దొరకాలంటే ఈయన చేసే ప్లాన్ని సక్సెస్ఫుల్గా అంగీకరించాలి పేదలు.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్. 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 హ్మ్.
పేదలు అంగీకరించి రైతు కూలీలు, రైతులు ఇద్దరూ అంగీకరించి ఆచరణలోకి రావాలని నేను కనీసం గత ఐదారేళ్లలో మన సోషల్ మీడియా బిగిన్ అయ్యాక నుంచి ఎన్నోసార్లు చెప్తూ వచ్చి అనుసంధానం చేయండి చేయండి అని.
హ్మ్. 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 హ్మ్.
అది చేస్తున్నందుకు హ్యాట్స్ ఆఫ్ ఆయన.
హ్మ్.
అమలు సక్సెస్గా నడవాలని కోరుకుంటాను.
హ్మ్.
అప్పుడు బోలెడంతమంది పొలాలు కొంటారు.
దీంట్లో ఉపాధి భత్యం పెంచే ఆలోచన కూడా చేస్తే ఏమన్నా మంచిది. ఎందుకంటే ఇప్పుడు మా గోదావరి జిల్లాలో చూసుకుంటే, ఇప్పుడు మనకు హైదరాబాద్‌లో అంటే పొలాలు చూడాలంటే ఎక్కడికెళ్ళాలి? వెళ్ళినా ఒకసారి కనబడవు. మాకు అలా కాదు. పొలాల మధ్యలోంచే రోడ్లుంటాయి. అటు ఇటు పొలాలే. లోపల ఎక్కడో ఇల్లుంటది. కొన్ని కొన్ని ఇల్లుంటాయి. ఇప్పుడు అటు ఇటు ఉన్న పొలాలు కూడా బిల్డింగ్‌లుగా మారిపోతున్నాయి. అపార్ట్మెంట్‌లుగా మారిపోతున్నాయి. కారణం ఏంటంటే నెక్స్ట్ తరాలు కొడుకులు వీళ్ళెవరు వ్యవసాయం చేయట్లేదు. వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోవడం, ఉద్యోగాలు చేసుకోవడం ఇవన్నీ. వాళ్ళని యువతని వ్యవసాయం వైపు ఆకర్షించాలన్నా, ఈ ఉపాధి ఇది ఈ రెండు అనుసంధానం చేయడం మంచిదే. చేసిన దానికి తోడు వాళ్ళకి ఏమన్నా ఉపాధి భత్యం ఏమన్నా పెంచినా ఆకర్షితులు అవుతారా? ఆ తరహా నిర్ణయాలు ఏమైనా తీసుకుంటే మంచిది.
అంటే ఇక్కడ సమస్య మానవ వనరులే కొరత, దానివల్లనే కాంక్రీట్ జంగిల్స్గా మారుతున్నాయి.
అంటే ముందు అసలు వ్యవసాయం లేనిది ఎన్ని అనుసంధానం చేస్తే అదే అంటున్నాను. అవును.
రెండవది ఏంటంటే ఇదివరకు కుటుంబ తరహా వ్యవసాయం ఉండేది.
అవును.
ఓ నాలుగు కుటుంబాలు అందరూ బంధువులే ఊళ్ళో, ఊళ్ళో అందరూ కలిసి ఎట్లా చేసుకుంటారంటే ఇవాళ మన నలుగురం కలిసి ఒక పొలంలో ఒకళ్ళ పొలం, రెండో రోజున ఇంకొకళ్ళ పొలం, కోతల నుండి అన్నీ అట్లా చేసుకొచ్చేవారు.
వారసత్వంగా చేసుకునేవారు. అవును. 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 చేసేవారు.
ఆ తర్వాత కాలంలో పాలేర్ల మీద డిపెండ్ అయ్యారు, ఆ తర్వాత కాలంలో రైతు కూలీల మీద డిపెండ్ అయ్యారు, తర్వాత వీళ్ళేమో వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళేసి పై పంపించేశారు.
తర్వాత కవులకి ఇచ్చేసారు.
ఇప్పుడు కూడా అలాగా పట్టణాల్లో ఉన్న వాళ్ళకి వ్యవసాయం మీద ఈ మధ్య కాలంలో మోజు వచ్చింది, ఇష్టం చూపెడుతున్నారు.
అవును. మళ్ళీ
అందులో ఈ న్యాచురల్ ఫుడ్స్ కావాలన్న కోరిక వచ్చింది, న్యాచురల్ ఎయిర్ కావాలన్నటువంటి ఫీలింగ్ వచ్చింది.
సేంద్రియ పంటలు, అవును. అవును.
ఇది మంచి టైం పవన్ కళ్యాణ్ గారు, ఇది మంచి టైం. కాకపోతే నేను చెప్పినట్టు రైతు కూలీలు అంగీకరించాలి, అంగీకరించాలి వాళ్ళు ఇక్కడ ఉండటానికి సిద్ధపడాలి.
అదే అంటున్నాను.
అలా సిద్ధపడాలంటే ఒకటి వాళ్ళకి అక్కడే ఇళ్ళు, ఈ ఆహారం ఏ అయితే రేషన్ గేషన్ ఇవన్నీ ఉన్నాయో అవి అందిస్తా, ఏడాది పొడుగున పని ఉంటుంది అనేటటువంటి ఫీలింగ్ కల్పించాలి.
అదే అంటున్నాను మెయిన్.
అది కల్పించాలి అంటే నేను చెప్పినట్టు ఇదొక్క ఉట్టి వరి అంటే వరే, గోధుమ అంటే గోధుమే ఇట్లా కాకుండా ఈ ఉద్యానవన పంటలు మధ్యలో ఆరుతడి పంటలు, ఆల్టర్నేటివ్ పంటలు కొనసాగుతూ ఉండాలి.
అదే ఆల్టర్నేటివ్ పంటలు,
అది అన్ని చోట్ల కుదరదు,
అవును, అన్ని ఏరియాలో కుదరదు.
అన్ని ఏరియాలో కుదరదు. దానికి అనుగుణంగా ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద యజ్ఞం.
అదే అంటున్నాను.
ఆ యజ్ఞంలో తొలి అడుగు వేశారు. ఒక తటస్థుడుగా మనస్ఫూర్తిగా అంగీకరిస్తే అది కావాలని కోరుకుంటా. ఆయనకి ఆ చిత్తశుద్ధి ఉంది. బట్ అది ఆచరణలో వచ్చేటప్పటికి ఇప్పటిదాకా జగన్ ఎందుకు చేయలేదు, బాబాయ్ని ఎందుకు చేయలేదు అంటే ప్రాబ్లం వల్ల నేను చెప్పినటువంటి ఓటు బ్యాంక్ రాజకీయం. రైతులకి మేలు చేసామనుకుంటే కూలీల ఓట్లు పోతాయి అన్నటువంటి ఉద్దేశం. ఈయన కన్విన్స్ చేయగలిగిన మనిషి కాబట్టి కన్విన్స్ చేయగలిగితే అద్భుతంగా ఉంటుంది.
అవును అవును. వాళ్ళు కూడా సహకరిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. రైట్. ఒక పెద్ద కసరత్తు, ఒక పెద్ద యజ్ఞమే మొదలు పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. నిజంగా రైతులకు మేలు, రాష్ట్రానికి కూడా మేలు. కాకపోతే అది ఎంతవరకు సాధ్యమవుతుందనే చూడాలి. సాధ్యం కావాలని కూడా ఆశిద్దాం.